ఉభయ గోదావరి జిల్లా వ్యాప్తంగానే చూసుకుంటే ఒక కాటి కాపరిగా పేరుగాంచినటువంటి వ్యక్తి ఒక విశాలమైన కైలాస మీరంతా కూడా ఒక కాటికాపరి నుంచి పట్టపగల వెంకటరావుకి ఎదిగారు. అయితే నేను కాసేపు కాటికాపరి దగ్గరికి వెళ్దాం. ఏంటి సార్ అసలు మరణించిన తర్వాత మీరు అన్నట్లుగా కూడా కన్న తల్లిదండ్రులైనా సరే కన్న బిడ్డలైనా సరే తాకడానికి కూడా భయపడే రోజులు ఇవి. ఇటువంటి ఆ మరణించిన ఆ పార్థివ దేహాలను మీరు ఎంత చక్కగా ఒక ఒక కార్యక్రమం లాగా చేయడం అనేది ఒక, ఎందుకంటే మరణించిన తర్వాత ఆత్మలు అవుతారు, లేకపోతే అకారణంగా మరణించిన వారైతే ఇక్కడే ఉంటాయి ఆత్మలు అని చెప్పేసి కొంత మనం అందరం కూడా చెప్తూ ఉంటారు. అసలు ఏంటి ఇదంతా స్టోరీ ఏంటి సార్ అది?
సార్ నేను కూడా చెప్తాను, మీరు అడిగిన ప్రశ్న మంచి ప్రశ్న అడిగారు, గొప్ప ప్రశ్న. ఇవన్నీ కూడా నాకు తెలిసి మనిషి అబద్ధాన్ని చెప్పి జీవితంలో కూడా గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. మాయలు మంత్రాలు చెప్పి జీవితాలు గడిపే వాళ్ళు చాలామంది నేను చిన్నప్పటి నుంచి చూశాను. ఏవేవో దెయ్యాలు, భూతాలు, ఎముకలు, ఏవో కథలు, చేదబళ్ళు, ఇవన్నీ అబద్ధాలు, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధాలు. ఎందుకు అబద్ధాలు అని చెప్తున్నానంటే, నేను ఇరవై నాలుగు గంటల శ్మశానంలో ఉంటా. తెల్లారుజామున మూడు గంటలు నాలుగు గంటలు నేను కోటిలింగాల శ్మశానం సమాధుల్లో నేను వాకింగ్ చేస్తాను. మరణించిన వాళ్ళని కప్పెట్టిన పక్కనే ఓ రోడ్డు ఉంది. మీరు కోటిలింగాల దగ్గర చూస్తే ఒక సిక్స్ ఒక ఒక ఎనిమిది ఫర్లాంగ్ రోడ్డు ఉంది లోపల, సిమెంట్ రోడ్డు. ఆ రోడ్లో నేను వాకింగ్ చేసుకుంటాను. వన్ అవర్ ఖచ్చితంగా ప్రతిరోజు వాకింగ్ చేస్తాను. ఆ వన్ అవర్ వాకింగ్ ఎక్కడున్నా చేయాలి. ఆఖరికి నేను అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ఎక్కడున్నా వన్ అవర్ వాకింగ్ చేసిన తర్వాత అప్పుడే నేను జీ జీవితంలోకి వస్తాను. అక్కడ కోటిలింగాల దగ్గర చేస్తాను. ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాను, ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటాను. మరి ఏదైనా ఒక దెయ్యం ఉంటే నా దగ్గరికే రావాలి, పిశాచి ఉంటే నా దగ్గరికే రావాలి. నా పోనీ నా దగ్గరికి కాకపోతే నన్ను అంటుకుని నా పిల్లల దగ్గరికి వెళ్ళాలి. ఏది ఎక్కడ అసలు ఎక్కడున్నాయి ఈ పిశాచాలు, ఈ దెయ్యాలు ఎక్కడున్నాయి? అంచేత పొరపాటును కూడా నమ్మొద్దు మీరు. అటాటి ఏమీ లేదు. ఎవడైనా ఉన్నాయి అనుకుంటే నాకు కూడా రమ్మనండి. తెల్లవార్లు శ్మశానంలో నన్ను ఒక్కడే పడుకుని ఉంటా, కూర్చుని ఉంటా. ఏ దెయ్యమన్నా వచ్చి నన్ను పట్టుకోమనండి.
ఏం పట్టుకుంటే తలకాయలు నేను ఏరుతా, తలకాయలు నేను ఏరుతాను. ఒక్కోసారి కుళ్ళిపోయిన బాడీలు వస్తుంటాయి, మా వాళ్ళు గబుక్కుని కాదనుకుంటే అని గబుక్కుని ఆ బాడీని తీసుకెళ్ళి నేను ముట్టుకుంటే గబువచ్చు అది చేస్తారు. అలాంటి పరిస్థితులు మేము చెయ్యాలి. ఇక్కడ జనరల్ హాస్పిటల్లో వారం రోజులు పది రోజులు కుళ్ళిపోయి ఉంటాయి బాడీలు, అవి తీసుకొస్తుంటే ఆ వాసనని భరించలేక మా వాళ్ళు పారిపోతుంటారు ఒకసారి, అబోయ్ రోగం వచ్చేద్దని. లేదు మనకేం రావు, మనం చూసుకునేవాడు ఒకడు ఉన్నాడు అక్కడ, వాడు ఏం చేస్తున్నాడు, వాడి పని ఏంటి ఇక్కడ చేసేది, వాడి పని మనం చేస్తున్నాం ఇక్కడ, ఆయన చేసుకోవాలి ఈ పని, మనం చేసి పెడుతున్నాం, మనకెందుకు అనారోగ్యాలు వస్తాయి, నీకు అనారోగ్యం వచ్చి నాది బాధ్యత రండి అని చెప్పి మేము ఆ పని చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి రెండు శ్మశాన వాటికలకి సంబంధించి ఒక్క కంప్లైంట్ చూపిస్తే, ఒక్క ఒక్క కంప్లైంట్ శ్మశాన వాటికి వెళ్ళి మాకు ఆలస్యం అయిపోయిందని కానీ, మమ్మల్ని ఇబ్బంది పెట్టారని కానీ, మేమేదో డబ్బులు కట్టలేదని మనం కాల్చలేదని కానీ ఒక్క కంప్లైంట్ చెప్పమనండి. ఏం మానవున్నాను, కొన్ని లక్షల బాడీలు కాల్చాను, చిన్ని కంప్లైంట్ కూడా రాకుండా. మీకు ఆదివారం సెలవు కావాలి, పండగలకి సెలవులు కావాలి, మరి పట్టపోలు వెంకట్రావు సెలవు లేదు, పట్టపోలు వెంకట్రావు సెలవు లేదు. కరోనా మీరు ఎవరు రారు, బాడీలు కూడా కరోనాలో వాళ్ళు వచ్చేవారు కాదు, బండి వెళ్తే బండ్లు ఎక్కించేసి ఇంట్లో ఉండిపోయేవారు. ఇది ఇది నాకు ఇంకా ఎన్ని రకాల జీవితాలు చూశానండి. బండి వెళ్ళేది, ఆ బండి ఎక్కించేసేసి వాళ్ళ ఇంట్లో ఉండేవారు, రారు ఎవరు బయటికి, బయట రారు ఎవరును, డబ్బులు ఇలా గుమ్మాలోంచి ఎలాగ ఇవ్వడం, ఇవన్నీ చూసిన తర్వాత ఏంటి మనిషి, అది అదో ఫేస్. అది కాకుండా
మానవ జీవ సంబంధాలు అనేది కొంత గ్యాప్ వచ్చింది కదా.
మానవ సంబంధాలు అనేవి కరోనా వచ్చిన తర్వాత పోయి మనీ సంబంధాలు మిగిలిపోయినాయి. ఆ సంపాదించిన డబ్బు వీళ్ళ దగ్గర ఉండిపోయింది, మానవ సంబంధం వదిలేశారు. నేను చూసిన దాన్ని బట్టి నా గేటు దగ్గర సవాలు పాడేసి వెళ్ళిపోయారు, వంద కోట్లు వెయ్యి కోట్లు వేస్తున్న వాళ్ళు నా లోపలికి వచ్చి పాడేసి వెళ్ళిపోయారు, అక్కడక్కడ కార్లు తీసుకొని తోసేసి వెళ్ళిపోవడం, అవి నేను దహనం చేయడు. అలాంటి ఎన్నో ఎన్నో ఇవన్నీ చెప్తే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక్కడ ఒక రోజు నూట యాభై బాడీలు కాల్చేవాడిని, అక్కడ ముప్పై నలభై, ఇక్కడ ఒక యాభై డెబ్బై. మొన్న వర్షాల్లో అసలు ఆ పక్కన గోదావరి చుట్టుపక్కల గ్రామాలన్నీ ఇక్కడికి వచ్చేసి నరకం అనిపించాను. కానీ ఆ నరకంలో కూడా పడుకున్నప్పుడు ఆనందంగా నాకు అనిపించి, ఎస్ ఒక్క పట్టపగలే దీనికి సమర్థుడు, ఇంకెవడో కాదు నాలో నేను అలా నవ్వుకుంటూ నా భార్య వచ్చి ఇడికేది పిచ్చెక్కింది, <laughs> జగన్ నవ్వుకుంటున్నాడు. ఎస్ అనుకోండి, ఎవరేమనుకున్నా నాకే, నా పెళ్ళం అనుకున్నా ఇంకోళ్ళు అనుకున్నా, నాకు పిచ్చెక్కలా. చేసిన సమర్థత గల వ్యక్తిగా నేను ఏ రోజుకి ఆ రోజు నేను ప్రూవ్ చేసుకున్నాను ఆ కాలం అంతా కూడా. అయితే ఇంకోటి ఇందాక మీరు చెప్పారు, శవం అనేదాన్ని మనిషిని మరణించిన దాన్ని దాన్ని శవం కింద చేసేసి కావలసిన వాళ్ళు రారు దగ్గరికి, వచ్చినా ఇంటికి వెళ్ళి స్నానం చేయరు, కనీసం శవం అక్కడ ఉండి ఇంట్లో టీ కూడా పెట్టుకోరు. ఏంటి అసలు ఇదంతా ఏమైంది? దానికి ఏవో కథలు చెప్తారు. ఈ కథలేంటి? ఇరవై నాలుగు గంటలు శ్మశానంలో మేము ఉండి ఆ బాడీలు కూడా ఉండి తెల్లారుజాము నేను వెళ్తాను, మార్చుల్లో బాడీలు ఉంటాయి, మార్చుల్లో చెక్ చేస్తాను.
చూస్తాను, మరి నాకేమైనా అంటుకుంటున్నాయా? ఇప్పుడు కరోనా బాడీలు కాల్చాను, నాకేమైనా కరోనా అంటుకుందా? ఒకవేళ అంటుకుంటాను ఏమైనా చేయగలిగిందా? ఏమీ లేదు. మన మనస్సాక్షిగా మనం ఉండగలిగితే ఈ శరీరానికి ఏ శక్తి ఏమి చేయలేదు. మన బాడీ ఉండే మన బాడీలో ఉండే యాంటీబాడీస్ కానీ మన మన శరీరం ఆరోగ్యం కానీ ఇదే నిర్ణయం అంతే, తదిమా ఏమి కాదు. రెండోది శవాల వల్ల, అది ఆ శవాల వల్ల మనం ఏదో ఏదో అనుకుంటున్నాం అనేది నిజంగా నేను మార్చాను. ఇక్కడ ఎలా మార్చగలిగానంటే పంతొమ్మిది వందల తొంభై ఏడు జూన్ ఇరవై రెండో తారీఖున నేను ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో కోటిలింగాల దగ్గర ఒకే మాట చెప్పాను. ఇంతవరకు శ్మశాన వాటికలంటే మనిషి దుర్గంధంతో దాంతో పాడైపోయాడు, దూరంగా ఉన్నాడు. నేను అద్భుతంగా ఇక్కడ తయారు చేసిన తర్వాత ఇక్కడ నుంచి చాలా ఫ్రీగా ఉంటారు. కానీ ఒక శ్మశాన వాటికని ఒక టూరిజం కింద తయారు చేస్తాను. ప్రతి వాడు కూడా మరణించిన ప్లేస్ని చూసుకునే బిడ్డ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చేసుకునే పరిస్థితిని తీసుకొస్తాను నేను అని ఒక మాట అన్న. ఒక మాట అన్న. ఆ మాట అనేది ఎప్పటికీ పేపర్లన్నీ కూడా పొద్దున్నే అన్ని పే ఈనాడుతో సహా అన్ని పేపర్లు కూడా పట్టపగలు క కనిన పగటి కలలు, శ్మశాన వాటికి ఒక టూరిజం హెడ్డింగ్లు చూసారు ఎలాగుందో. అది చూసి నేను చాలా ఆనందపడ్డాను. పట్టపగలు కన్న పగటి కలలు. ఎస్ ఎస్ అంతే.
అవును.
తర్వాత ఇది కట్టాను. ఇది కట్టిన తర్వాత అది నడిపిన తర్వాత కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది ఇక టూరిస్ట్ కింద వస్తున్నారు. పొద్దున్నే జనం వస్తారు, శుభ్రంగా ఎన్ని చూస్తారు, తిలకేస్తారు, వెళ్ళిపోతుంటారు. మరి టూరిజం వల్ల బస్సులు అవుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళు చూడడానికి వస్తున్నారు. భర్త మరణిస్తే భార్య దగ్గరుండి ఇక్కడ దహనం చేసుకుంటుంది. చంటి పిల్లలతో తీసుకొచ్చి, పురుడి పిల్లలతో తీసుకొచ్చి లోపలికి వెళ్ళి చూసి వెళ్తున్నారు. ఆ పరిస్థితి తీసుకొచ్చానో లేదు ఇవాళ.
ఒకప్పుడు శ్మశాన వాటికంటే కనీసం మహిళ ఎవరు కూడా దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు.
ఇవాళ నైంటీ పర్సెంట్ మహిళలు వస్తున్నారు ఇక్కడికి. నైంటీ పర్సెంట్ మహిళలు వస్తున్నారు, దగ్గరుండి దహనం చేసుకుంటున్నారు, దగ్గరుండి దహనం చేసుకుంటున్నారండి. ఇవాళ ఈ పార్కుల్లోనూ ఈ పార్కుల్లో విలాసం అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే స్కూల్ పిల్లలందరూ కూడా ఒకవేళ లవ్ చేసుకోవాలంటే ఇక్కడికి వస్తున్నారు. సెకండ్ ఫ్యామిలీ సెటిల్మెంట్ ఇక్కడే అవుతున్నాయి. ఈ వాస్తవాలు ఇవన్నీ కూడా రోజు మనం ఏం మాట్లాడాలి, ఏం కైలాసం కూర్చుందాం పదండి, తగు ఏదైనా తగు సెటిల్ చేసుకోవాలంటే కైలాసం కొంచెం కూర్చుంటే బాగుంటుంది కదా. ఇక్కడ సెటిల్మెంట్లు ఇవన్నీ చూసిన తర్వాత మా వాళ్ళు నాకు చెప్తుంటే అంటాను, రే శ్మశాన వాటికి రావడానికే భయపడే వాళ్ళు ఇక్కడ వచ్చి కూర్చుంటుంటే మీకేంటి రా బాధ, మీకేం చేసుకోనివ్వండి. ఇది కాకుండా పుష్కరాల టైంలో కొన్ని లక్షల మంది ఇక్కడే వంటలు చేస్తున్నారు ఒకటే. రెండోది, పుష్కరాలకు సంబంధించి ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఒక మీటింగ్ పెట్టుకుంటే, మీటింగ్ పెట్టుకుంటే కలెక్టర్ పర్మిషన్ ఇవ్వాల వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు నాకు నన్ను అభినందిస్తుంటారు, వాళ్ళు పెద్ద పెద్ద మీటింగ్లు వచ్చినప్పుడు. ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చాను, కొన్ని లక్షల మంది లోపల వచ్చి ఆ మీటింగ్ విన్నారు ఇక్కడ పుష్కరాల్లో. వాళ్ళకి నేను ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారు, శ్మశానంలో వాళ్ళు మీటింగ్ పెట్టుకున్నారు. ఇంతకంటే ఏం కావాలి మీకు? ఎందుకంటే ఆ మనిషి మరణించిన తర్వాత ఉండే భయాన్ని చాలా వరకు నేను పోగొట్టాను.
శ్మశాన వాటిని ఒక టూరిజంగా తయారు చేశాను, టూరిజంగా తయారు చేశాను. మనిషి మరణించిన తర్వాత వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేదని చెప్పి మనకు ఒక ఫోన్ చేస్తే పట్టపోలు వెంకటరావు మా పనులు చేసేస్తాడనే నమ్మకాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి చోట నేను క్రియేట్ చేయగలిగాను. అంతకంటే పట్టపోలు వెంకటరావు జీవితాన్ని సార్థకత ఏమైనా కావాలంటారా? ఏమున్నాయి ఇంకంతకంటే రావాలి నాకు రావాల్సింది ఏమున్నాయి? ప్రభుత్వం ఎన్నో అవార్డులు ఇచ్చింది, లిమ్కా బుక్ వాళ్ళు రికార్డులు ఇచ్చారు, రోటరీ వాళ్ళు ఇచ్చారు, ప్రజలందరూ అభినందిస్తారు. ఎక్కడికక్కడికి వెళ్తే సాలు వాళ్ళు కప్పుతుంటారు. గణగణగా పొద్దున్న ఎక్కడికి వెళ్ళాను, అక్కడ పది వాళ్ళు వచ్చి అదే ఇదే మాట్లాడతారు, మీ గుడి బ్రహ్మాండంగా అయింది సార్ మీది. ఎందుకంటే మనిషికి ఏం కావాలి? మనిషికి ఏవైతే కావాలో అవన్నీ నాకు ప్రజల దగ్గర నుంచి వస్తున్నాయి. ప్రజలకు ఏవైతే కావాలో నేను చేయదగ్గల చేస్తున్నా.